కూటమి ప్రభుత్వ తీరుపై వైసీపీ అధినేత జగన్ ఫైర్ అయ్యారు. రైతుల్ని రోడ్డున పడేశారంటూ ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. చంద్రబాబు, రికార్డ్ స్థాయిలో పంటల ధరలు దారుణంగా పతనమైనా కూడా మీరు రైతుల వైపు కన్నెత్తి చూడడం లేదంటూ ఆయన ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. మీ కారణంగా నెలకొన్న దారుణమైన పరిస్థితులను తట్టుకోలేక, ప్రభుత్వం నుంచి ఏ మాత్రం ఆసరా లేక రైతులు తాము వేసిన పంటలను తామే ట్రాక్టర్లతో దున్ని వేసే పరిస్థితులు తీసుకువచ్చారని ఆయన అన్నారు. అంతేకాకుండా చంద్రబాబు, ఇలా మీ దుర్మార్గ పాలనతో రైతుల ఒంటి మీద ఉన్న చొక్కాలను కూడా తీసేసి వారిని రోడ్డు మీద నిలబెట్టి ఇప్పుడు మళ్లీ వారి కాలర్ ఎగరేసుకునేలా చేస్తామంటూ ప్రగల్భాలు పలుకుతూ వారికి ఎండ మావులు చూపిస్తారా? రైతుల కష్టాలు బాధలు కనిపించనీయకుండా, దీని మీద చర్చ జరగకుండా వాటికి ముసుగు వేసి మీరు చేస్తున్న డైవర్షన్ పబ్లిసిటీ స్టంటే ఈ రైతన్న మీకోసం. అసలు ఈ పద్దెనిమిది నెలల కాలంలో రైతుల కోసం మీరు ఎప్పుడు నిలబడ్డారు? ఎక్కడ నిలబడ్డారు? ఈ సంక్షోభానికి రైతులే కారణమన్నట్టుగా వారి మెదళ్లపై దాడి చేయడానికే మీరు ఎంచుకున్న ఎత్తుగడ కాదా ఇది? మూడు విమానాలు, ఆరు హెలికాప్టర్లు, విదేశీ పర్యటనలు, వీకెండ్ హైదరాబాద్ యాత్రలతో మీ దుబారాలకు, రాజకీయ కక్షలతో తప్పుడు కేసులు నడపడానికి మీరు ఎంచుకున్న మీ లాయర్లకు, మీ పబ్లిసిటీ పిచ్చికి, మీకు డప్పు కొట్టే మీ ఎల్లో మీడియా, మీ తొట్టి గ్యాంగ్కి, ఇలా వీరందరికీ కూడా కోట్లాది రూపాయలు తగలేస్తున్నారు. కానీ రైతులను ఆదుకోవడానికి మాత్రం మీకు మనసు రాదా? వ్యవసాయ రంగాన్ని ఉద్ధరిస్తున్నామన్నట్టుగా పదివేల మందితో టెలికాన్ఫరెన్స్ పెట్టామని గొప్పగా మీ మీడియాలో రాయించుకున్నారు. కానీ అదే నోటితో పది మంది కలెక్టర్లకు ఫోన్ చేసి వారికి నిధులు కేటాయించి రైతులకు మంచి రేట్లు వచ్చేలా చేయమని ఎందుకు చెప్పలేకపోయారు? ధరలు పతనమై దీన స్థితిలో ఉన్న రైతన్నను ఆదుకుంటూ ధరల స్థిరీకరణకు వెంటనే డబ్బులు మంజూరు చేసి రైతుల్ని ఆదుకునే చర్యలను ఎందుకు చేపట్టడం లేదు? ఇప్పుడు కూడా ధాన్యం, మొక్కజొన్న, అరటి, కొబ్బరి, పత్తి ధరలు దారుణంగా పడిపోయినా మీరు అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ధాన్యం, కందులు, మినుములు, పెసలు, సజ్జలు, మిర్చి, పొగాకు, ఉల్లి, టొమాటో, కోకో, చీనీ, మామిడి ధరలు పడిపోయినా కూడా మీకు పట్టనట్టే వ్యవహరించారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా పదహారు సార్లు ప్రకృతి విపత్తుల వల్ల రైతులు నష్టపోతే కనీసం ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఆదుకున్నారా? రైతులకు ఏ కష్టం వచ్చినా ఒక ముఖ్యమంత్రిగా మీరు స్పందించి ఆదుకున్న సందర్భం ఏమీ లేదు. రైతులు వారి తరఫున మేం పోరాటాలు చేస్తే దాన్ని డైవర్ట్ చేయడానికి ఎదురు దాడి చేస్తారు. రైతుల పరామర్శకు వెళ్తే అన్యాయంగా కేసులు పెడతారు. రైతులను ఆదుకోవడానికి హడావిడి ప్రకటనలు చేస్తారు. తీరా ఆచరణలో చూస్తే ఏమీ చేయరు, ఏమీ ఉండదు. మిర్చి, పొగాకు, మామిడి, ఉల్లి పంటల విషయంలో మీరు చేసింది ఇదే. మీ దుర్మార్గ పాలనతో మా ప్రభుత్వ హయాంలో రైతులకు కల్పించిన భద్రత, భరోసా, గ్యారంటీలను పూర్తిగా తొలగించడమో నిర్వీర్యం చేయడమో చేశారు. ఉచిత పంటల బీమాను రద్దు చేశారు. తుఫాన్ సహా ప్రకృతి వైపరీత్యాల కారణంగా నష్టపోయిన బీమా పరిధిలో లేని లక్షల మంది రైతులకు ఏం చేస్తారో చెప్పడం లేదు. పోనీ వారికి ఇన్సూరెన్స్ లేకపోయినా మీరే పంట నష్టపరిహారం ఎప్పుడు చెల్లిస్తారో మాట మాత్రమైనా చెప్పలేకపోతున్నారు. రైతులకు ఇవ్వాల్సిన ఆరు వందల కోట్ల ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఎప్పుడిస్తారు? పోనీ నిన్నటి తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పడం లేదు. ఎన్నికల్లో రైతులకు అరచేతిలో వైకుంఠం చూపించారు.
పీఎం కిసాన్ కాకుండా ఏడాదికి ఇరవై వేలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తామన్నారు. ఈ రెండేళ్లకు నలభై వేలకు గాను ఇచ్చింది కేవలం పదివేలు మాత్రమే. చివరికి ఎరువుల కోసం కూడా రైతులు బ్లాక్ లో కొనుగోలు చేసుకునే దుస్థితికి తీసుకొచ్చారు. రైతుల బతుకులు దళారీల పాలు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మీ మోసాలను, మీ వంచనను ప్రశ్నిస్తూ, మీ నిర్లక్ష్యాన్ని కడిగేస్తూ మీ కాలర్, మీ పార్టీ వాళ్ళ కాలర్ పట్టుకునేందుకు రైతులు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని మర్చిపోవద్దు చంద్రబాబు గారు అని వైఎస్ జగన్ ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు.